ఏలూరు జిల్లా చాట్రాయి మండలం మంకోలు గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల స్కూల్ ఆవరణలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపించారు ఈ కార్యక్రమానికి తెలుగుదేశం నాయకులు మరియు పాలకేంద్రం ప్రెసిడెంట్ శ్రీనివాతరావు తెలుగుదేశం నాయకులు మధు సత్యం బాబు రాంబాబు తదితర నాయకులు కలుసుకుని ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిపించారు స్కూల్ టీచర్ మాట్లాడుతూ ఈ స్వాతంత్ర దినోత్సవం వేడుకలో మన దేశం కోసం అనేక మంది ప్రముఖులు కలిసి స్వాతంత్రం కోసం కృషి చేస్తారని తెలియజేశారు పాలకేంద్రం ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఘనంగా జరుపుకుని ప్రజలందరూ శుభ్రంగా ఉండాలని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేశారు భారతదేశం అంది ఈ దేశాన్ని భరతుడు అనేవాడు పరిపాలన చేయడం వలన ఈ దేశానికి భారతదేశం అని పేరు వచ్చింది ప్రపంచంలో చాలా దేశాలు ఏ మన దేశం ఉంది మన దేశాన్ని పరిపాలన చేసిన బ్రిటిష్ వారు అసలు ఆ భూమి కొట్ట క్రితమే భారతదేశం ఉంది అంటే అంత సుదీర్ఘ చరిత్ర కలిగిన భారతదేశం అంది అయితే చాలా దేశాల నుండి మన దేశానికి వ్యాపారం కోసం వచ్చి ఇక్కడ సుగంధ ద్రవ్యాలు కొనుక్కుని ఇతర దేశాలకు వెళ్ళి అమ్ముకునేవాడు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాలేం డచ్ వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళు ఇట్లా చాలా చాలా దేశాల నుండి వచ్చి వచ్చి వ్యాపారం చేసేవాడు వాళ్ళు ఏం చేశారంటే పదహారు వందల సంవత్సరంలో వీళ్ళందరూ కలిసి సుగంధ ద్రవ్యాల మీద అరేంజ్మెంట్ చేశారు మన దేశ ఆర్థిక అభివృద్ధిలో మాత్రానికి ఏ మాత్రం అనేది ముందుకు వెళ్తూ వెనక్కి వస్తున్నట్లుగానే ఉంది ఆ విధంగా కాకుండా దేశాన్ని అయితే మనం ఏమీ చేయలేం కానీ మన ఊరిని మాత్రానికి మనం ఏదో ఒకటి చేసుకోగలుగుతాం కాబట్టి మన ఊరు విషయమైనా సరే మీరు కొంచెం ఈ విషయం నేను అందరి ముందు చెప్తున్నానని మీరేమీ అనుకోవచ్చు కొంచెం స్కూల్ పిల్లల విషయంలో మాత్రానికి దేశాన్ని మనం ఎక్కడో ఉంటుంది మనం ఏమీ చేయలేము అనుకుంటారు కాబట్టి దేశాన్ని అయితే మేము ఎలా చేస్తామండి మన ఊరిని అయితే మనం చేస్తాం కదా అనుకోవచ్చు కాబట్టి మన ఊరికి పిల్లల్ని పంపుతు దయచేసి స్కూల్కి పిల్లల్ని పంపించండి స్కూల్కు పంపించి మన దేశాభివృద్ధికి ముందుకు వెళ్ళడానికి గ్రామాల నుండి అభివృద్ధి జరిగితేనే గ్రామాలు పట్టణాలు నగరాలు అభివృద్ధి చెందితేనే దేశం అనేది అభివృద్ధి చెందుతుంది కాబట్టి గ్రామాల నుండే రావాలి కాబట్టి గ్రామాలు పట్టుబొమ్మలు దేశాలే కాబట్టి గ్రామాలలో బడి అనేది మంచిగా ఉంటేనే దేశాభివృద్ధి ముందుకు రావాలి నేటి బాలలేని వౌలు కాబట్టి అభివృద్ధికి తోడ్పడుతూ అదే మన దేశానికి కూడా మనం అభివృద్ధి తోడ్పడినట్టుగా కృషి చేసినట్టుగా భావిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరోసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ